ఇది హైదరాబాద్ వరంగల్ హైవేకి 2 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండ్, చుట్టూ కడీలేసి ఉంది. ఇది యాదాద్రి మండలం వస్తుంది. యాదాద్రి భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. యాదగిరి గుట్టకు 6 కిలోమీటర్లు ఉంటుంది, భువనగిరికి 10 కిలోమీటర్లు ఉంటుంది. ఈ చెట్లు అడ్డు ఉన్నాయి. అవతలది ల్యాండ్, అందులో పత్తి వేసింది ప్రజెంట్. మనకు ఇక్కడ నుంచి ఆ ముందు వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇది ల్యాండ్. ఇదంతా ల్యాండ్, చుట్టూ కడిలేసింది. Clear title property. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఆ తాటి చెట్టు వరకు వస్తుంది అట్లా.